యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం అండి. మేము వచ్చేసి కొత్తగా ఒక ఆఫీస్ అయితే ఆ, పెట్టామండి. మా ఆఫీసు లొకేషన్ వచ్చేసి కరీంనగర్లో ఆల్ఫోర్స్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్న మనకు విజేత సూపర్ మార్కెట్ అయితే ఉంది కదా, ఆ, దానికి బ్యాక్ సైడ్ లో ఇంతకుముందు వచ్చేసి పాత స్పెన్సర్ అయితే ఉంది కదా సార్, దానికి వచ్చేసి బ్యాక్ సైడ్ లో ఉంది. ఆ, గల్లీలోకి రాగానే రైట్ సైడ్ లో ఫస్ట్ రైట్ లో మనకు వచ్చేసి ఈ Mokshita travels and auto consultant office అయితే దీన్ని అయితే ఓపెన్ అయితే చేశాము. మన దగ్గర ఆ, ప్రస్తుతానికైతే కార్లు అయితే ఒక ఆరు ఏడు కార్లు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. ఆ, వాటిని నేనైతే మీకైతే చూపిస్తాను. ఇటు నుంచి వస్తే చూడండి, ఈ ఈ రోడ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఆ ఎస్ఆర్ఆర్ కాలేజ్ గ్రౌండ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు వచ్చేసి ఈ కార్ అయితే అమ్మకానికి అయితే ఉంది. T S twelve E G four seven four eight అండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రెండు వేల పదిహేను మారుతి స్విఫ్ట్ డిజైర్ వీడిఐ అండి. ఈ కారు కూడా మన దగ్గరికి వచ్చేసి అమ్మకానికి అయితే ఉంది. ఆ, ఈ కార్ని అయితే ఒకసారి అయితే చూడండి. నేను వచ్చేసి వీడియో అయితే తీస్తున్నాను. టైర్లు అయితే బాగున్నాయి, వైట్ కలర్ డీజిల్ బండి అండి. ఆ, టైప్ టూ మోడల్ అండి ఫ్రెండ్స్. ఈ కార్ అయితే మన దగ్గర అమ్మకానికి అయితే ఉంది. ఆ, ఈ కార్ యొక్క ప్రైస్ అయితే మనము వీడిఐ అండి. ఇదండి type two model V D I Swift Dzire పదిహేను మోడల్ అండి. ఈ కార్ యొక్క ప్రైస్ అయితే మనం అయితే నాలుగు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నాం. ఇదైతే ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, కొద్దిగా అయితే నెగోషియబుల్ అయితే ఉందండి ఫ్రెండ్స్. ఓకేనా? కావాలన్న వారు వచ్చేసి మన నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. నా యొక్క మొబైల్ నెంబర్ వచ్చేసి nine eight four eight five double three seven one zero. ఓకేనా? ఈ కారు కూడా అమ్మకానికి అయితే ఉంది. ఇంకా నేను బయట లోపల ఉన్న కారు కూడా నేనైతే చూపిస్తాను, ఒకసారి అయితే ఆ, చూడండి. ఇంకా మనకు వచ్చేసి ఆ, ఈ కార్ అయితే two thousand seventeen Vitara Brezza Z D I plus అండి ఫ్రెండ్స్. రెడ్ కలర్ లో ఉంది. ఆ, కార్ అయితే బాగుంది. కార్ నెంబర్ వచ్చేసి T S zero eight F L five seven six eight అండి. ఇంకా ముందు సైడ్ చూసుకుంటే దీనికి వచ్చేసి స్టీల్ బంపర్ కూడా ఉంది. ఓకేనా? నాన్ యాక్సిడెంటల్ కార్ అండి. కార్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ లో ఉంది. ఈ కార్కి వచ్చేసి అలాయ్ వీల్స్ అయితే ఉంటాయి. టైర్స్ కండిషన్ వచ్చేసి దగ్గర దగ్గరలో ఫార్టీ పర్సెంట్ లో ఉన్నాయి, ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ లో ఉన్నాయి. ఎక్కడ కూడా దాదాపుగా మే మేజర్ గా అయితే భారీ ఆ, భారీగా ఏమైతే యాక్సిడెంట్ అయితే కాలేదండి. ఓకేనా? కార్కి వచ్చేసి లెఫ్ట్ సైడ్ వ్యూ అయితే చూడండి, చిన్నగా స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అన్ని గ్లాసులు కూడా కంపెనీ గ్లాస్ అయితే ఉన్నాయి. ఇంకా ఫ్రంట్ సైడ్ గ్లాస్ వచ్చేసి ఒకటైతే రిప్లేస్ అయితే అయ్యింది ఈ గ్లాస్ వచ్చేసి. ఓకేనా? ఇంకా మనకు వచ్చేసి ఏమైతే కాలేదండి. ఈ కారుకి వచ్చేసి ఓనర్ గారు అయితే ఆ, ఏడు లక్షల ఆ, యాభై వేలు అయితే చెప్తుండ్రు. ఇదైతే ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, నెగోషియబుల్ అయితే ఉంది. రెండు వేల పదిహేడు విటారా బ్రిజా జెడ్డీఐ ప్లస్ అండి, టాప్ మోడల్ కార్ అండి. కార్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కానివ్వండి, సీట్లు కానీ మ్యాట్లు కానీ అన్ని కూడా అవైలబుల్ బాగున్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? బ్యాక్ సైడ్ లో సెన్సార్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ లో వైపర్ కూడా ఉందండి, వర్కింగ్ లో ఉంది. జెడ్డీఐ ప్లస్ అండి ఫ్రెండ్స్. స్టీల్ బంపర్ కూడా ఉందండి ఫ్రెండ్స్. ఇంకా రైట్ సైడ్ వ్యూ కూడా చూడండి, రైట్ సైడ్ వ్యూ కూడా బాగుంది. కారుకి వచ్చేసి ప్రైస్ అయితే ఏడు యాభై అయితే చెప్తున్నారు. ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, నెగోషియబుల్ అయితే ఉందండి ఫ్రెండ్స్. కీలెస్ ఎంట్రీ కూడా ఉంది. కార్ని అయితే మనం వచ్చేసి లోపల చూపిస్తామంటే లోపల సైడ్ అయితే చూడండి, కారుకి వచ్చేసి పుష్ బటన్ కానివ్వండి, స్టీరింగ్ మీద కంట్రోల్స్ కానీ, క్రూజ్ కంట్రోల్స్ కానీ, సీట్లు కానీ, మ్యాట్లు కానీ, టచ్ స్క్రీన్ కానీ, ఆటో క్లైమేట్ ఏసీ కానీ అన్ని కూడా ఉన్నాయండి. ఓకేనా? ఇంటీరియర్ కానీ అవుట్ కానీ బాగుంది. ఇంజన్ కూడా బాగుంది ఫ్రెండ్స్. ఈ కార్కి వచ్చేసి రీడింగ్ అయితే లక్ష ఎబోల్ అయితే ఉందండి. కార్ అయితే బాగుంది. మనకు వచ్చేసి సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ అయితే చెప్తున్నారండి. ఇంకా ఈ కార్ వచ్చేసి ఇది ఈ కారు ఏపీకి తెలంగాణకి అయితే పనిచేస్తుంది. ఈ కార్ నెంబర్ వచ్చేసి A P zero nine C D eight two ninety eight అండి. ఈ కార్ను కూడా ఒకసారి అయితే మీకు చూపిస్తాను చూడండి. ఈ కార్కి వచ్చేసి మనం ఇదివరకు కూడా వీడియో అయితే చేసాము. కార్ అయితే బాగుంది. ఓకేనా? ఫ్రంట్ గ్లాస్ అయితే ఒకటైతే చిన్న డ్యామేజ్ అయితే ఉంది. ఓకేనా? కార్ని అయితే చూడండి. ఈ కార్ కూడా నేను లోపల అయితే చూపిస్తాను. ఈ కారు కూడా బాగుందండి. సీట్లు కానివ్వండి, మ్యాట్లు కానీ, లో బడ్జెట్లో మనకు కారు కావాలంటే ఈ కార్ని అయితే మనం అయితే చూస్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా? ఇది కూడా డీజిల్ వెర్షన్ కార్ అండి. కార్ వచ్చేసి డీజిల్ వెర్షన్ కార్ అండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ కార్ కూడా చూడండి. కార్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఓకేనా? లో బడ్జెట్లో కావాలనుకునే వారు ఈ కార్ అయితే చూస్ అయితే చేసుకోవచ్చు. వీడిఐ అండి, ఏపీ జీరో నైన్ సిడి. ఓకేనా? ఎయిట్ టూ నైన్టీ ఎయిట్ అండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా ఈ కార్ని చూసినట్టయితే డిక్కీ డిక్కీ సైడ్ కూడా ఏమైతే కలిగింది. ఓకేనా? స్టెప్ని కానివ్వండి, స్పానర్స్ కానీ అన్ని కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా? కార్కి వచ్చేసి ప్రైస్ అయితే రెండు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. టూ థౌజండ్ లెవెన్ రెండు వేల పదకొండు మోడల్ వచ్చేసి రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. ఇంకా ఇది వచ్చేసి two thousand seventeen T G zero two zero seven eight seven అండి. ఈ కార్కి వచ్చేసి టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ ఉంది. వైట్ కలర్ డీజిల్ బండి అండి. ఈ కార్కి వచ్చేసి కూడా టైర్లు వచ్చేసి దగ్గర దగ్గరలో సిక్స్టీ పర్సెంట్లో ఉన్నాయి. ఓకేనా? ఈ కార్ ఇంటీరియర్ కూడా చాలా బాగా అయితే ఉంది. ఓకేనా? ఇంకా ఈ కార్ని అయితే ఫుల్గా అయితే చూపిస్తాను చూడండి. జీరో సెవెన్ ఎయిట్ సెవెన్ అండి. ఓకేనా? ఇది జీరో టూ. ఈ కార్ ప్రైస్ వచ్చేసి కూడా దగ్గర దగ్గర మనకి వచ్చేసి సిక్స్ ట్వంటీ అయితే చెప్తున్నారు. ఇదైతే ఫైనల్ అయితే కాదండి, నెగోషియబుల్ అయితే ఉందండి. ఈ కార్ వచ్చేసి రెండు వేల పదిహేడు స్విఫ్ట్ డిజైర్ వీడిఐ అండి. ఓకేనా? ఇంకా ఈ కార్ వచ్చేసి T G zero two B one eight double six అండి. ఈ కార్ కూడా అమ్మకానికి అయితే ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? ఆ కార్ వచ్చేసి టైప్ త్రీ మోడల్ అండి. ఇది వచ్చేసి ఈ కార్ కూడా అమ్మకానికి అయితే ఉంది. ఇది కూడా స్విఫ్ట్ డిజైర్ వచ్చేసి. ఓకేనా? ఈ కార్ కూడా టైర్ అయితే బాగుందండి. ఓకేనా? ఇంకా లోపల చూసుకుంటే అయితే లోపల సైడ్ కూడా లోపల సైడ్ కూడా బాగా అయితే ఉంది. ఈ కార్ వచ్చేసి ఫిఫ్టీన్ మోడల్ అండి. ఓకేనా? ఓల్డ్ మోడల్ డిక్కీతో ఉంది. ఇది కూడా అమ్మకానికి అయితే ఉంది. ఓకేనా? ఈ కార్కి వచ్చేసి త్రీ ఫిఫ్టీ అయితే చెప్తున్నారండి. ఓకేనా? ఫిఫ్టీన్ మోడల్ అండి, త్రీ ఫిఫ్టీ చెప్తున్నారు. ఇంకా వచ్చేసి ఇది seventeen model Dzire tour S అండి. ఓకేనా? ఈ కారు కూడా అమ్మకానికి అయితే ఉంది. One Z B four seven two one. ఓకేనా? ఇది కూడా అమ్మకానికి అయితే ఉంది. డీజిల్ వర్షన్ కార్ అండి. ఓకేనా?
దీనికి వచ్చేసి ఫైవ్ లాక్స్ అయితే చెప్తున్నామండి. ఇది కూడా ఫైనల్ అయితే కాదు, నెగోషియబుల్ అయితే ఉంది. ఓకేనా? ఈ కార్స్ ఏమన్నా కావాలంటే ఆ, మాకు వచ్చేసి కాల్ చేయండి. నా యొక్క నెంబర్ వచ్చేసి nine eight four eight five double three seven one zero. ఈ ఇది వచ్చేసి సెవెంటీన్ మోడల్ ఫైవ్ ల్యాక్స్. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మోడల్ డిజైర్ అండి. ఇది కూడా త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్. ఇది వచ్చేసి ఆ, రెండు వేల పదిహేడు అండి. ఇది ఆరు ఇరవై నెగోషియబుల్. ఇది వచ్చేసి టూ థౌజండ్ లెవెన్ అండి. ఆ, ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ అండి. ఇది వచ్చేసి సెవెంటీన్ మోడల్ విటారా బ్రెజా. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ అయితే చెప్తున్నారు. ఇంకా బయట కూడా ఒక కార్ అయితే ఉంది, అది కూడా చూపించాను కదా. దానికి వచ్చేసి నాలుగు యాభై అయితే చెప్తున్నారు. ఈ కార్లు కూడా అమ్మకానికి అయితే మనకైతే ఆ, మన వద్ద అవుతుంది. మన ఆఫీస్ వచ్చేసి స్పెన్సర్స్ బ్యాక్ సైడ్ లో ఉంటుంది. ఓకేనా? ఎవరన్నా కావాలనుకునేవారు ఆ, రండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా యూట్యూబ్ మిత్రులందరికీ మరొకసారి హాయ్. ఈ కార్లు కూడా అమ్మకానికి అయితే మన దగ్గర అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఈ కారు కూడా అమ్మకానికి అయితే ఉంది. ఓకేనా? కావాలన్న వారు కాల్ చేయండి. ఈ కార్ ప్రైస్ వచ్చేసి నాలుగు యాభై, రెండు వేల పదిహేను స్విఫ్ట్ డిజైర్ వీడిఐ. ఇవన్నీ కార్లు కూడా అమ్మకానికి అయితే ఉన్నాయండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ మరొకసారి.